నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Revathi. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పోషకాలు నిండుగా అనిపించే హెల్దీ దోశ రెసిపీ అండి. ఈ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. సింపుల్గా, ఈజీగా, తక్కువ టైంలో చేసుకోవచ్చు. డైట్ చేసే వారికి కానీ వెయిట్ లాస్ అయ్యే వారికి కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ కడపకారం అయితే చేశానండి. టేస్ట్ మటుకు అద్దరిపోద్ది. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో అయితే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్.
ఒక బౌల్ తీసుకొని ఇందులో అయితే 9 రకాల ధాన్యాలతో దోశ అండి. చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా ఇన్ని రకాలతో చేసామంటే చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. చూడండి, ఇదైతే ఎర్రపప్పు, అలానే పెసరపప్పు, మూంగ్ దాల్ అంటారు కదా, అదొక పెసరపప్పు. ఇంకా రాగులు అండి, రాగులు ఒక కప్పు. ఒకే మెజర్మెంట్స్తో అన్నీ తీసుకోవాలి. అలానే మినపప్పు ఒక కప్పు, ఉలవలు అంటారు కదా చూడండి, అలానే కొర్రలు అంటారు కదా, కొర్ర బియ్యము ఇంకొక కప్పు, అరికలు, అలానే పల్లీలు. ఇలా మొత్తం అన్నీ 9 రకాలైతే వేసుకొని మనం చేసుకునే దోశ మిల్లెట్స్ దోశ అండి, చాలా బాగుంటుంది. ఇక ఇందులోకి కొద్దిగా మెంతులు అండి. మెంతులు వేస్తే దోశలు ఎర్రగా చాలా టేస్టీగా వస్తాయి. అలానే ఒక కప్పు సగ్గుబియ్యం వేస్తున్నాను. ఒంటికి చలువ చేస్తాయండి. ఇంకా దోశల్లోకి చాలా బాగుంటాయి అనేసి వేస్తున్నాను. చూసారా, ఇలా మొత్తం అన్నీ వేసుకొని ఒక 2 సార్లు అయితే కడిగేసి ఉంటే సరిపోతుంది. ఇంకా మంచినీళ్ళు అయితే ఇలా 5 గంటల పాటు నానాక చూసారా ఎంత బాగా నాన్నాయో. మొత్తం అన్నీ అయితే ఇలా నానాక ఈ వాటర్ అన్నీ వంపేసుకోవాలి. ఇంకా ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు అటుకులు వేసుకుంటే దోశల టేస్ట్ చాలా బాగుంటాయండి. ఒక 5 నిమిషాలు అయితే నానితే సరిపోతుంది. మనం మిక్సీ వేసుకునే ముందు అయితే నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఇలా వాటర్ అన్నీ వంపేసుకొని ఒక మిక్సీ జార్లో ఇలా వేసుకొని ఒక 2-3 సార్లు మిక్సీ అయితే వేసుకోవాలి. కొద్దిగా ఇలా వాటర్ వేసాక దోశ పిండిలాగా ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఒక బౌల్లో అయితే వేసేసుకుందాం. దోశ పిండిలా ఈ బ్యాటర్ అయితే సరిపోతుందండి. మళ్ళానే వేసుకోవాలి. మరొక్కసారి అయితే అవుతుందండి. అలానే ఇందులో అటుకులు కూడా వేసేసుకొని మెత్తగా నాన్నాయి కాబట్టి ఇక మిక్సీకి అయితే వేసుకోవడం. ఇలా గ్రైండ్ అయితే చేసుకొని ఇక ఒక బౌల్ అయితే వేసేసుకుందామండి.
ఇలా పిండి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మార్నింగ్ నైట్ అంతా పులియనివ్వాలి. అప్పుడే మనకు దోశలు చాలా బాగా వస్తాయండి. మిల్లెట్స్ మనం ఎంత బాగా నానితే అన్ని పోషకాలు అనేవి అందుతాయండి మనకు. రోజు ఒకే రకం దోశ కాకుండా ఇలా కొత్తగా చేసి పెట్టారంటే చాలా బాగుంటాయి, టేస్టీగా కూడా ఉంటాయండి. ఒక్కటి కూడా మిగల్చకుండా తినేస్తారు, అంత టేస్టీగా అయితే ఉంటాయి. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే మార్నింగ్ చూసేద్దామండి. చూడండి, మార్నింగ్ కల్లా ఎంత బాగా పొంగిందో, బాగా పులుసుంటుంది. ఇంకా దోశ పిండిలో అయితే మనం కలిపే ఒక గంట ముందు అయితే ఉప్పు అయితే వేసుకొని బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కొద్దిగా ఉప్పు అయితే వేసుకొని బాగా ఒకసారి కలిపేసుకున్నామంటే ఇక దోశ పిండి అయితే రెడీ అయిందండి. ఇక ఇందులో అయితే కొబ్బరి చట్నీ అయినా, పల్లీ చట్నీ అయినా, టమోటా చట్నీ అయినా ఏదైనా చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకొని దోశ వేసుకునే ముందు ఇలా మళ్ళీ ఒక్కసారి కలిపేసుకొని వేసుకున్నామంటే దోశ బ్యాటర్ అయితే రెడీ అండి. ఇంకా కొబ్బరి చట్నీ అయితే ఎలా చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. కళాయి అయితే తీసుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక ఇందులోనే ఆనియను, పచ్చిమిర్చి, టమోటో మూడు వేసుకొని కొద్దిగా మగ్గియాలండి. ఈ కొబ్బరి చట్నీలోకి ఇలా చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా లైట్గా మగ్గాక చివరగా కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకున్నామంటే టేస్ట్ మరింత పెరుగుతుందండి. ఇది కూడా మగ్గనివ్వాలి కొంచెం. ఇలా మగ్గాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇది చల్లార్చుకోవాలండి. ఇంకా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో కొబ్బరి ముక్కలండి ఒక గిన్నె అయితే వేసాను నేను. పచ్చి కొబ్బరినే ఎక్కువ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక కొద్దిగా పల్లీలు, ఒక పిడికెడు పుట్నాల పప్పు అంటారు కదా, ఇవి కూడా వేసుకొని ఫస్ట్ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరిని మెత్తగా గ్రైండ్ చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, ముందే ఈ నానబెట్టుకున్న ఇవి వేసుకోవాలి. మగ్గించాం కదా టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి ఇవి కూడా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకున్నామంటే ఇక్కడ కొబ్బరి చట్నీ అయితే రెడీ అండి. ఇక ఇందులో పోపు అయితే వేసుకోవడమే.
ఇంకా అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని కొద్దిగా మినపప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా అవైతే కొద్దిగా ఇలా వేడయ్యాక కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఇందులోనే కొద్దిగా ఎండుమిర్చి, కరివేపాకు. అండి, పోపు అయితే ఇలా వేసుకున్నామంటే బాగుంటుంది చట్నీకి. ఇంకా చట్నీలో అయితే వేసుకొని ఇలా కలుపుకోవడం. చూసారా ఎంత బాగా వచ్చిందో కొబ్బరి చట్నీ అయితే. ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఈ చట్నీ ఎలా వచ్చిందో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే.
కడప కారం అయితే ఎలా చేయాలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఒక 3 ఆనియన్స్ ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా ఇందులోనే కొద్దిగా కారము రుచికి సరిపడా, కొద్దిగా మీకు ఎక్కువ వేసుకుంటే ఎక్కువ వేసుకోవచ్చండి. అలానే కొద్దిగా షుగరు స్కిప్ చేసుకోవచ్చండి, లేకుంటే వాళ్ళు తినని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇంకా అదేవిధంగా కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కారం అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా పెన్నం అయితే పెట్టేసి ఇలా వేడైతే చేసుకొని ఒక ఆనియన్తో ఒకసారి ఇలా రుద్దుకున్నామంటే మనకు దోశలు విరిగిపోకుండా ఈజీగా వచ్చేస్తాయి. ఇంకా మనం ఏ దోశ అయినా వేసుకోవచ్చు. చూడండి, మనకు సెట్ దోశ కావాలంటే సెట్ దోశ, లేకుంటే నార్మల్ దోశ కావాలంటే నార్మల్ దోశ ఇలా పెద్దగా అయితే వేసుకోవచ్చు. ఇలా కొద్దిగా ఆయిల్ అయితే ఇలా మొత్తం అంతా వేసుకుంటే మనకు త్వరగా అయితే దోశలు అనేవి ఇరిగిపోకుండా బాగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఒక్కసారి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అంత టేస్టీగా ఆరోగ్యంగా ఉండే దోశలండి. వారానికి ఒకసారైనా ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది పుష్టిగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారు. చూసారా ఎంత బాగా వచ్చిందో దోశ. చూసారా ఎంత బాగా వచ్చిందో. చూడండి, ఇలా దోశ కాలాక పైన వచ్చేసి ఇలా కడప కారం అయితే రాసుకొని తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చట్నీలో అయినా ఆలు కర్రీలో అయినా కూడా టేస్ట్ మటుకు అదిరిపోద్దండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. హోటల్లో లాగా ఇంట్లోనే ఇలా క్రిస్పీగా చేసుకోవచ్చండి దోశలు అయితే. ఇలా ప్లేట్లో అయితే వేసుకున్నామంటే దోశ టేస్టీగా ఉండే దోశ అయితే రెడీ అండి. చూడండి, అలానే ఒక మసాలా దోశ అయితే వేసి చూస్తాను, చాలా బాగుంటుందండి. దోశ ఒక 2 గరిటెలు పిండి అయితే వేసుకొని మొత్తం అంతా పెన్నం అయితే ఎంత ఉందో అంత పెద్దగా దోశ అయితే వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని మొత్తం అంతా ఇలా వేసుకున్నామంటే టేస్ట్ అద్దరిపోతుంది. చూస్తూ ఉంటే నేను నోరు ఊరుతా ఉందండి, అంత టేస్టీగా అయితే ఉంటాయి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఇక్కడ బాగా రెడ్గా చాలా బాగా వస్తాయి. మనం మెంతులు అన్నీ వేసింటాం కాబట్టి మెంతులు అలానే అటుకులు అన్నీ వేయడం వల్ల ఇలా కలర్ అయితే బాగా చేంజ్ అవుతుందండి. చూసారా దోశ అయితే ఎంత బాగా వచ్చిందో. చూడండి, ఇక వెనకాల కూడా దోశ అయితే బాగా కాలింటుంది. ఇంకా ఇందులోనే కొద్దిగా కడప కారము, ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకొని ఇక్కడ ఆలు కర్రీ కూడా ఇలా పెట్టేసుకున్నామంటే హోటల్లో లాగా మనం ఇంట్లోనే క్రిస్పీగా టేస్టీగా దోశలు అయితే ఇలా చేసుకోవచ్చండి. ఇంకా ఇలానే ఒక ప్లేట్లో అయితే వేసుకున్నామంటే హోటల్ స్టైల్ దోశ కూడా రెడీ. ఇలా ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకున్నామంటే టేస్టీగా మసాలా దోశ అయితే రెడీ.
చూడండి, ఇప్పుడైతే ఒక సెట్ దోశ అయితే చూసేద్దామండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒక గరిటెడు పిండి అయితే వేసుకొని మందంగా వేసుకోవాలి. ఇలా మందంగా వేసుకొని కొద్దిగా కాలాక ఆనియను, క్యారెట్ ఇలా అన్నీ వేసుకోవడమే. సరే, ఇలా మందం అయితే వేసుకొని కొద్దిగా కాలనివ్వాలి.
ఇలా కొద్దిగా కాలాక కొద్దిగా ఆనియన్ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా అదేవిధంగా క్యారెట్ తురుగు, కొద్దిగా కొత్తిమీర. చూసారా ఎంత బాగా కలర్ఫుల్గా వచ్చిందో. అలానే కొద్దిగా ఆయిల్ అయితే ఇలా స్ప్రెడ్ చేసుకున్నామంటే ఆయిల్ కానీ గీ కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే దీనికి ఇలా మొత్తం అంతా ఇలా వేసుకున్నామంటే లోపలంతా బాగా అతుక్కుంటుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకా కొద్దిగా కాలనివ్వాలి. చూడండి, ఇంట్లోనే ఇలా హెల్తీగా సెట్ దోశ కూడా రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లో అయితే ఇలా సర్వ్ చేసుకున్నామంటే చూసారా టేస్టీగా మిల్లెట్స్తో సెట్ దోశ అయితే రెడీ.
ఇంకా వేడివేడిగా దోశలు అయితే రెడీ అయ్యాయి. అదేవిధంగా చట్నీ, ముందుగా అయితే మసాలా దోశ, అదేవిధంగా సెట్ దోశ, ఇంకా దోశ, ఇలా వెరైటీగా ఎన్నైనా వేసుకోవచ్చండి. మనమైతే టేస్టీగా ఉండే దోశలు అయితే ఇలా వేసుకోవాలి. ఇంకా టేస్ట్ అయితే చేసేద్దామా ఫ్రెండ్స్. లేటెస్ట్ చూడండి, క్రిస్పీగా టేస్టీగా ఉండే మసాలా దోశనైతే టేస్ట్ అయితే చేసేద్దాం ఫ్రెండ్స్. చూసారా, అలానే కడప కారము, ఆలు కర్రీ, ఇంకా చట్నీతో తిన్నామంటే టేస్ట్ మటుకు అద్దరిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి.